నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. మంగంపేట ఆర్ఆర్ ఫైవ్ కాపుపులి కాపుపల్లి హరిజనవాడ అరుంధతివాడలో దేవాలయ నిర్మాణంపై సమావేశం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లి మండల సభభవనంలో మండల తహసీల్దార్ అధ్యక్షతన మంగంపేట ఆర్ఆర్ ఫైవ్ కాపుపల్లి హరిజనవాడ అరుంధతివాడ గ్రామాలలో త్రీ ఎండోమెంట్ దేవాలయాల నమూనా స్కెచ్ ని పరిశీలించి మార్పులు చేర్పులు చేయాలని సమావేశానికి విచ్చేసిన ఉన్నతాధికారుల దృష్టికి డిఆర్సీసీ మాజీ సభ్యులు తల్లెం భారత్ కుమార్ రెడ్డి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్ఆర్ ఫైవ్ లో నిర్మించబోయే ఆలయాలలో ఉన్నతాధికారుల పర్యవేక్షణలో సకల దేవతామూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠించాలన్నారు. కార్యక్రమంలో మూడు గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
ఓన్లీ రాముల స్వామి గుడి ఒకటే కాదు, ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. మీరు ఇప్పుడు ఏమవుతుందంటే are and are five లేఅవుట్లో ఎంతసేపు రాముల స్వామి రాముల స్వామి రాముల స్వామి రాముల స్వామి రాముల స్వామి కడదాం కాదని చెప్పలేదు మేడం. గ్రామ దేవతలు ఐదు మంది ఉన్నారు. అదేవిధంగా నాగలమ్మ ఒకటి ఉన్నాయి. ఇంకా కొన్నింటికి ప్యాకేజీలు రాలేదు. కొన్ని టెంపుల్కి మీరు డబ్బులు రిలీజ్ చేశారు, కొన్ని టెంపుల్కి డబ్బులే రిలీజ్ చేయలేదు. ఆ డబ్బులు గ్రాంట్ ఏమైనా మీ దగ్గర ఏమైనా పెట్టుకుంటారా, లేకంటే ఆ డబ్బులు గ్రాంట్ ఏమైనా ఇవ్వకుండా మేమే అన్ని గుళ్ళు కట్టేస్తాం, ఇదే విధంగా ఎండోమెంట్ వాళ్ళ దగ్గర అన్నీ నిర్మిస్తాం అని ఏమైనా చెప్తారా? ఎందుకంటే ఒక్కొక్క గుడికి ఒక్కొక్క రోజు మీటింగ్ పెట్టుకోవాలంటే డిస్టర్బెన్స్గా ఉంటుంది. అధికారులు రావాలన్నా, డిపార్ట్మెంట్ వాళ్ళు రావాలన్నా, అందరూ రావాలన్నా. Total structures R and R ఫైవ్లో అన్ని ఊళ్ళకి సంబంధించి ఎన్ని గుళ్ళు ఉన్నాయి, ఏ ఏ గుళ్ళు ఊళ్ళో ఉన్నాయి, ఏ ఏ గుళ్ళకి ఎంతెంత డబ్బులు ఇవ్వాలి, ఏ విధంగా అవి నిర్మించాలి, ఎవరి చేత నిర్మించాలి, ఎండోమెంట్ వాళ్ళు కడతారా, గ్రామస్తులు కడతారా, లేదంటే ఆ గుళ్ళకి ఏమైనా ఒక టెండర్ ఏమైనా పిలుస్తామా, ఏ పద్ధతిలో కట్టాలి. ఇదే విధంగా గతంలో కొన్ని జరిగి చాలా ఇబ్బందులు పడతారు ప్రజలు, గుళ్ళు కూడా లేకుండా. గుళ్ళు లేకుండా పోయినాయి, గుళ్ళో దేవుళ్ళు కూడా లేకుండా పోతారు. ఎందుకంటే మా దయచేసి మాకేం అంత ఇంట్రెస్ట్ లేదు, మేము చేయాల్సిన పని కూడా లేదు. మీరు ఇప్పుడు ఎట్టయితే ఎండోమెంట్ వాళ్ళు పిలిపించారో అదే విధంగా మీరు కట్టియండి, మాకైతే ఇబ్బంది లేదు. గంగాలమ్మ ఉంది, అన్ని దేవుళ్ళు ఉన్నాయి వరుసగా. అది అదే కాకుండా నాగలపుంట అని చెప్పి వంద సంవత్సరాలు చేరుకున్న దానికి కూడా ఒక టెండర్ పడాల. అంతేకాకుండా గుడివారమ్మ అని పిలిస్తే పలుకుతా ఉన్నది మా ఊర్లో కుంటలో గుడివారమ్మ టెంపుల్ కూడా ఒకసారి పరిశీలించి అక్కడ కూడా ఒక స్ట్రక్చర్ వేసి దానికి ఒక వాల్యూ వేసి, ఎందుకంటే మొత్తం రీహాబిటేషన్ మొత్తం మంగంపేట పంచాయతీ అనేది మొత్తం తరలించిపోతుంది కాబట్టి పూర్వీకులు పెద్దలు ఊరినట్టు వాళ్ళకి అర్థమవుతుంది. గుడివారమ్మ టెంపుల్ కూడా మార్చండి, అక్కడి నుంచి కూడా షిఫ్టింగ్ చేయండి. కలెక్టర్ దృష్టికి one by one one by one మొత్తం తీసుకెళ్ళండి. సార్ ఇన్ని టెంపుల్ ఉన్నాయి, ఇన్ని కమిటీలు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి, ఏం చేద్దాం, ఇది వీళ్ళు ఈ విధంగా అడుగుతున్నారు అంటే మాకు ఇక్కడ రచ్చ వద్దు, ఒక రంగం వద్దు, ఏం వద్దు, ఎవరు కట్టినా గుడి కడితే దాంట్లో దండం పెట్టుకుంటాం. అయినా మేమే కట్టి మేమే సాధించుకోవాల్సిన పని అయితే మాకు లేనే, ఎవరైనా కట్టండి, గుళ్ళో దేవుడు ఉండి దీపం వెలిగిస్తే దండం పెట్టుకుంటాం, దీపం కూడా మేమే పెడతాం, మాకైతే ఇబ్బంది లేదు. మా గ్రామస్తులు గతంలో ఆ గుడికి ఒక ఎస్టిమేషన్ వేయించారు, అది మీకు మీకు ఆమోదయోగ్యమైతే మీ పరిధిలోకి తీసుకోండి, లేదు అది కూడా వద్దంటే మీ మీ టైంలో మీరు కడతామంటే మీ ఇష్టంగానే కట్టండి. దాంట్లో ఎటువంటి పొలిటికల్ లేదు, ఎటువంటి కులాలు లేదు, ఎటువంటి మతాలు లేదు, ఎటువంటి విభేదాలు లేదు. ఎవరు కట్టినా దేవుడు ఉండి గుళ్ళో దండం పెట్టుకుంటే చాలు మేడం. సిఈ సార్ కానీ మేము ఒకటే చెప్తున్నాం సార్, లా అండ్ ఆర్డర్ విషయంలో లేకన్నా ఆ గుళ్ళు విషయంలో అన్నింటిలో దయచేసి మాకు ఎటువంటి దీంట్లో కాంట్రవర్షియల్ వద్దు, ఎటువంటి రచ్చలు వద్దు. మీరు పిలిచి ఇట్లా పోండి అని చెప్తే అదే విధంగా మేము పోతానే ఉన్నాం. మేము ఎక్కడ ఎటువంటి మాకు వేషధారణ.
వద్దు, ఏవి వద్దు. దేవుడి దేవాలయ ఎలక్షన్ మనం ఇదే విధంగా ఉండాలని కోరుకుంటున్నాం. అందరూ కలిసి పలానా పద్ధతులు అంటే అన్ని గుళ్ళు ముందుకు చేస్తే మీరు తీసుకొని ముందుకు తీసుకోమండి. లేదన్నారా మేము మా న్యాయ పోరాటం మేము చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకు చెప్తున్నామంటే రేపటి రోజు ఏదో ఈ మాదిరి చేశారంటే మటుకు మాకు కూడా చెడ్డ పేరు వస్తుంది. మిగతా దేవాలు వదిలేసి మేము పోలేం కదా సార్ ఊళ్ళో. మిగతా దేవాలు వదిలిపెట్టేసి రేపు మళ్ళీ దానికి డబ్బులు కావాలంటే ఎవరు ఇబ్బంది పడతారు. కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళండి, మీరు ఒక కమిటీ పెట్టండి, మీరు ఒక మీటింగ్ పెట్టండి. అదేవిధంగా అన్ని గుళ్ళు నిర్మించండి, మీ చేతుల్లో ఉన్నది. ఒక గుడి ముందు నిర్మించి ఇంకొక గుడి ముందు నిర్మిస్తే చాలా ప్రాబ్లం అవుతుంది మేడం. దయచేసి అది చేసిన తర్వాత ముందుకు మీరు తీసుకోమని కోరుకుంటూ అందరికీ సభ సభాసాక్షిగా నేను తెలియజేసుకుంటున్నాను. మేడం, ఒక చిన్న విషయం మేడం, రిక్వెస్ట్ మేడం. ఈ చర్చ్ అనేది ఆ ఊళ్ళో ఉంది మేడం. ఈ చర్చి విషయం గతంలో సబ్ కలెక్టర్ సార్ కేంద్రం గారి సార్ ఉండేటప్పుడు చెప్తాను ఉన్నాం. గిరీష్ సార్ కానీ, కేంద్రం గారి సార్ కానీ, మనోహర్ సార్ కానీ, మళ్ళీ మన ఎంఆర్ఓ గారు పుల్లారెడ్డి సార్ మీరు ఉన్నప్పుడు కూడా చూశారు. ఏదైనా చర్చి కూడా ఒక స్థలం ఇప్పించి ఏదైనా ఎస్టిమేషన్ అమౌంట్ రిలీజ్ చేస్తే వాళ్ళు కూడా కట్టుకుంటారు. ఎందుకంటే మళ్ళీ చేయాలంటే చాలా ఇబ్బంది పడతారు. ఏ ఇబ్బంది లేకుండా చేయండి గ్రామస్తులు. Okay madam, thank you, thank you so much.